Of all, I want to thank God for giving this wonderful opportunity to share my testimony.
దేవునికి మొట్టమొదటిగా నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నా, ఎందుకంటే ఆయన నాకు అద్భుతమైన సమయాన్ని ఇచ్చారు తన సాక్ష్యాన్ని పంచుకోవడానికి.
Next, I want to thank to my team leader, Brother Chung, and also Pastor Yuvaraj and his family.
తర్వాత మా లీడర్కి అలాగే మా పాస్టర్ యువరాజ్కి ఆ, కృతజ్ఞతలు.
I want to tell my testimony shortly but fully.
నేను నా యొక్క సాక్ష్యాన్ని చాలా క్లుప్తంగా చెప్తానండి, కానీ స్వీట్గా కూడా ఉంటుంది.
My name is Banu.
తన పేరు భాను.
I am from Puducherry, which is located near Tamil Nadu.
తను పుదుచ్చేరి అనే ప్రాంతం నుంచి వచ్చింది. అది తమిళనాడుకు దగ్గరలో ఉంటుంది.
Uh, in my childhood, my parents was passed away.
తన చిన్నతనంలోనే తన తల్లిదండ్రులను కోల్పోయింది.
I have an elder sister.
తనకి ఒక అక్క ఉన్నారు.
I have an elder brother.
తనకు ఒక అన్నయ్య ఉన్నారు.
They, uh, we, we three had tuberculosis problem when we was born.
వాళ్ళు పుట్టుకతోనే టీబీ అనే వ్యాధితో పుట్టారు.
And when I was born, I had a hole in my heart.
తను పుట్టినప్పుడు తన హృదయంలో ఒక రంధ్రం కూడా ఉంది, హార్ట్లో హోల్.
We were struggled with a lot of health issues.
వాళ్ళు చాలా అంటే చాలా అనారోగ్య సమస్యలతో బాధపడ్డారు.
We have to take, uh, uh, we, ha- we took all, uh, so many medicines every day.
వాళ్ళు రోజుకొచ్చి చాలా అంటే చాలా మెడిసిన్ తీసుకునే వాళ్ళు.
In my family, they will never even allow, allow to say the word Bible
వారి యొక్క కుటుంబంలో బైబిల్ అనే పదం చెప్పడానికి కూడా ఇష్టపడరు,
because they were in the head of the Muslim community.
ఎందుకంటే వారి యొక్క ముస్లిం అనే సంస్థకి అధిపతులు.
Because I am from a, I am a Muslim.
ఎందుకంటే తను ముస్లిం అనే కుటుంబం నుంచి వచ్చారు.
There were no peace in my family,
వారి యొక్క కుటుంబంలో సమాధానం అనేది ఉండేది కాదు, సంతోషం అనేది ఉండేది కాదు, ఐక్యత అనేది ఉండేది కాదు.
no joy in my family, no unity in my family. Uh, they will never, uh, they will never allow us to uh, go to church and had a and and to have a friendship with Christians.
వాళ్ళు కుటుంబంలో తనని స్నే ఆ, క్రీస్తు ఆ, క్రైస్తవంతో ఉన్నటువంటి వాళ్ళతో స్నేహం చేయడానికి కానీ చర్చికి వెళ్ళడానికి కానీ వాళ్ళు ఒప్పుకునేవారు కాదు.
My family was a very strict family in this thing.
వారి యొక్క చాలా కఠినంగా ఉండేవాళ్ళు అన్నమాట.
Uh, when I was studying eighth standard,
తను ఎప్పుడైతే ఎనిమిదో తరగతి చదువుతుందో
my English teacher given a New Testament to me
వాళ్ళ యొక్క ఇంగ్లీష్ టీచర్ క్రొత్త నిబంధన బైబిల్ని తనకిచ్చారు.
because that day was my birthday.
ఎందుకంటే తనది ఆ రోజు పుట్టినరోజు అంట.
I liked that English teacher very much.
తనకి ఇంగ్లీష్ టీచర్ అంటే చాలా ఇష్టం అంట.
So I was kept the Bible in my bag.
So తను తన టీచర్ ఏదైతే బైబిల్ ఇచ్చిందో అది తన బ్యాగ్లో పెట్టుకుంది.
In my home, when all were slept, I was read nine chapters in the Bible in the night light.
ఎప్పుడైతే అందరూ పడుకున్నారో ఆ రాత్రికాల సమయంలో తన బైబిల్ ఓపెన్ చేసి మొదటి తొమ్మిది అధ్యాయాలు చదివింది.
I was touched by the Sermon on the Mount.
ఆ కొండ మీద ప్రదే ఆ ప్రసంగం అని ఒక సర్మన్ ఉంటుంది బైబిల్లో, తను అది చదివింది.
I started to love Jesus on that time.
ఆ సమయం నుంచే దేవుణ్ణి తను ప్రేమించడం మొదలుపెట్టింది.
But because of my family background, I couldn't read the Bible anymore.
తన యొక్క కుటుంబ పరిస్థితులను బట్టి తను బైబిల్ చదవడానికి ఆ యొక్క పరిస్థితులు తనకి సహకరించలేదు.
Uh, when I was studying tenth standard,
తను ఎప్పుడైతే టెన్త్ చదువుతుందో
uh, a family, a pastor family uh, come from Cuddalore to Puducherry to share the gospel.
ఒక పాస్టర్ గారి కుటుంబం కర్నూలు అనే ప్రాంతం నుంచి వీరి యొక్క ప్రాంతానికి వచ్చి సువార్త ప్రకటించేవారు.
We were rejected more than three times them.
మూడు సార్లు కానీ ఎక్కువ సార్లు పాస్టర్ గారు చెప్పినప్పటికీ ఆ సువార్తను వాళ్ళు ఒప్పుకోలేదు, అంగీకరించలేదు.
But at, but at the fourth time we were accepted them, but not Christ.
ఆ నాలుగోసారి వచ్చినప్పుడు వాళ్ళు ఆ యొక్క కుటుంబాన్ని, పాస్టర్ గారి కుటుంబాన్ని ఆ, ఏకీభవించారు కానీ క్రీస్తునైతే ఏకీభవించలేదు.
We had a, we maintained a good friendship with them because of their character.
వాళ్ళతో మంచి సహవాసాన్ని కలిగి ఉన్నారు, ఎందుకంటే ఆ పాస్టర్ గారి కుటుంబం చాలా మంచి కుటుంబం.
Because so many times we were scolded them, but they never scolded, scolded again us. They, they were blessed us, that's why.
చాలా అంటే చాలా సార్లు వీళ్ళు ఆ పాస్టర్ గారి కుటుంబాన్ని తిడుతూ ఉండేవారు, కానీ ఆ పాస్టర్ గారి కుటుంబం మాత్రం ఒక్కసారి కూడా వీళ్ళని తిట్టలేదంటండి. వీళ్ళు ఎంతైతే తిట్టారో అంత ప్రేమిస్తూ వచ్చారంట.
At that time, my grandpa met an accident.
ఆ ఆ యొక్క సమయంలో వాళ్ళ తాతగారికి యాక్సిడెంట్ అయింది.
He, he lost excess of blood.
ఆ తను చాలా అంటే చాలా రక్తాన్ని కోల్పోయారు.
His bones were broken.
ఆయన ఎముకలన్నీ విరిగిపోయినాయి.
Uh, so doctor said he was definitely will pass away.
Doctor ఏం చెప్పారంటే ఆయన చనిపోతారు,
So there is no hope uh, to be alive.
వాళ్ళకి ఇంకా నిరీక్షణ లేదు ఆయన బ్రతుకుతారని.
Because they were stitched his brain more than twenty-five times, but his brain came out.
ఎందుకంటే డాక్టర్స్ ఇరవై ఐదు కుట్లు పైన వేశారు తలకి, కానీ ఆ మెదడు ఏదైతే ఉందో అది బయటకు వచ్చేస్తూనే ఉంది.
They said he will not alive anymore.
ఆ డాక్టర్స్ ఏం చెప్పారంటే ఈయన ఇంకా బ్రతకరు.
But I was went to home.
కానీ తన ఇంటికి వెళ్ళింది హాస్పిటల్ నుంచి.
Always, always stayed at the hospital.
ఆ మిగతా వాళ్ళందరూ హాస్పిటల్లో ఉన్నారు.
I was knelt down and prayed three hours.
తను ఏం చేసిందంటే ఆ యొక్క ఇంట్లో మూడు గంటలు మోకరించి దేవునికి ప్రార్థన చేసిందంట.
That pastor family always used to, day, used to say, Jesus is the way, truth and the life.
Pastor ఎప్పుడు ఏం చెప్పేవాళ్ళంటే ఏసే సత్యం, మార్గం, జీవం అని చెప్పేవారు.
So I prayed, Jesus, if you are the true God, please give life to my grandpa. I will accept you.
తను ఏం చెప్పిందంటే ఆ ప్రార్థనలో, ఏసయ్యా మీరే నిజమైన దేవుడు అయితే కనుక మా తాతగారిని బ్రతికించండి, మీరు మా తాతగారిని బ్రతికిస్తే కనుక నేను మిమ్మల్నే నమ్ముకుంటా.
Next, next day, the miracle was happened.
ఆ తర్వాత రోజే అద్భుతం జరిగింది.
Um, my, the doctors was asked to my family how he was alive. We had a scan, scan report and everything, because at that day he was sitting and speaking to the next patient. Good.
Doctor వచ్చి ఆ స్కానింగ్లు అవన్నీ మళ్ళీ రీచెక్ చేసినాక ఏం చెప్పారంటే, ఆయన ఎలా బ్రతికారు, ఇది ఎలా జరిగింది, ఆయన ఎలా బ్రతికున్నారు అని అని చెప్పి ఆశ్చర్యపోయారంట డాక్టర్ కూడా.
So I was accepted Christ as my savior on that time.
ఆ యొక్క సమయంలో దేవుణ్ణి ఆయన తన యొక్క సొంత రక్షకునిగా ఆమె అంగీకరించింది.
And the tuberculosis problem also healed.
వాళ్ళు ఏదైతే ఆ ఆరోగ్య సమస్యతో బాధపడుచున్నారో టీబీ అనే వ్యాధితో, దాని నుంచి కూడా వారికి స్వస్థత కలిగింది.
We three got healed.
ఆ, వారి యొక్క అన్నయ్య, అక్క, తను వాళ్ళ ముగ్గురు ఒకేసారి స్వస్థత పొందారు.
And the hole I had in my heart, that also got healed.
తన యొక్క చెస్ట్లో ఏదైతే హోల్ ఉందో అది కూడా యేసునామంలో పోయింది.
Again, I was suffered with the breast stone.
ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత తన యొక్క హృదయంలో ఒక స్టోన్, రాయి కూడా ఏర్పడిందంట.
So doctor said you have to you have to do operation.
Doctors ఏం చెప్పారంటే మీరు ఆపరేషన్ చేయించుకోవాలి.
But I was prayed to Jesus.
కానీ తను ఏం చేసిందంటే దేవునికి ప్రార్థన చేసింది.
When I was took baptism, I was healed.
ఎప్పుడైతే తను యేసునామంలో బాప్తీసం తీసుకుందో ఆ యొక్క సమయంలో తను ఆ యొక్క స్టోన్ నుంచి కూడా స్వస్థత పొందారు.
Uh, so again, because of the Muslim community, my family was struggled to accept Jesus.
ఎందుకంటే ప్రాముఖ్యంగా మా కుటుంబం ముస్లిం కుటుంబం కాబట్టి దేవుణ్ణి ఆ, అంగీకరించడానికి చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యేవారు.
So they planned to uh, bring me to Trichy Women's Hostel.
ఆ, సో వాళ్ళందరూ ఏం ప్లాన్ చేశారంటే తనని హాస్టల్లో పెడదామని చెప్పేసి అనుకున్నారు.
But at that time, that pastor was called to me.
ఏ యొక్క పాస్టర్ అయితే వీళ్ళతో సహవాసం చేస్తున్నారో ఆ యొక్క పాస్టర్ గారు వీళ్ళకి ఫోన్ చేశారు ఆ యొక్క సమయంలోనే.
I want to see Banu, they said. I got a dream, they said.
ఆ, నాకు ఒక దర్శనం కలిగింది, నేను అర్జెంట్గా భానుని చూడాలి.
So I, uh, so my family was stopped the bus and went to Kadalur.
Pastor గారు ఎప్పుడైతే అలా చెప్పారో వాళ్ళు ఆల్రెడీ ట్రావెల్ చేస్తున్నారంట ఆ హాస్- ఆ హాస్టల్లో జాయిన్ చేయడానికి. ఆ బస్సును ఆపి వెనక్కి మళ్ళా తిరిగి వచ్చారు.
And they left me in the church.
ఆ, ఈమెని చర్చిలో వదిలేశారు ఆ పాస్టర్ గారి దగ్గర.
They never contacted me again.
తర్వాత ఇంకెప్పుడు తనతో సంబంధాన్ని కూడా వాళ్ళు ఏర్పరచుకోలేదు.
There I was got an opportunity to study the Bible college in Coimbatore.
తర్వాత కోయంబత్తూర్ అనే ఊర్లో తనకి బైబిల్ కాలేజ్లో బైబిల్ కోర్స్ చేయడానికి సమయం దొరికింది.
God provided all the fees.
దేవుని సం ఆ, దేవుని సమాధానాన్ని అనుగ్రహించారు.
Again, God helped me to join this Bible school.
తర్వాత మరలా ఇంకో బైబిల్ కాలేజ్లో జాయిన్ అవడానికి దేవుడు సహాయం చేశారు.
Before I accepted Christ, there were no peace in my heart. I was attempted suicide when I was studying seventh standard.
నేను ఎప్పుడైతే దేవుణ్ణి అంగీకరించలేదో నా జీవితంలో, అప్పుడు నేను ఏడో తరగతి చదువుతున్నాను. ఆ యొక్క సమయంలో నేను ఆత్మహత్య యత్నం కూడా చేశాను.
So many sicknesses I have.
చాలా అంటే చాలా శారీరకమైన బాధలు నేను కలిగి ఉండేదాన్ని.
I felt loneliness in my heart.
ఎప్పుడు ఒంటరితనంగా ఫీల్ అయ్యేదాన్ని.
There is no unity in my family.
ఎప్పుడు నా యొక్క కుటుంబంలో ఐక్యత అనేది ఉండేదే కాదు.
But after I accepted Christ,
ఎప్పుడైతే నేను క్రీస్తుని అంగీకరించానో అన్ని యొక్క ఆ శారీరక వ్యాధులు అన్నీ పోయినాయి.
all the sickness is gone. My family became in unity.
ఆ కుటుంబంలో ఒక ఐక్యత ఏర్పడింది.
We felt peace in our heart.
వారి యొక్క కుటుంబంలో వారి యొక్క హృదయంలో సమాధానాన్ని, శాంతిని వారు పొందుకున్నారు.
Still, I am feeling His joy in my heart.
ఇప్పటికీ తన యొక్క హృదయంలో ఎంతో ఆనందాన్ని కలిగి ఉంది.
So Jesus is the way, truth, and the life.
ఓ యేసుక్రీస్తు వారు మాత్రమే సత్యం, మార్గం, జీవం.
If you are not accepted Christ,
ఒకవేళ మీరు యేసుక్రీస్తుని అంగీకరించకపోతే
this is the right time to accept Him.
ఇదే సరైన సమయం యేసుక్రీస్తుని మీరు అంగీకరించడానికి.
If you already accepted Him,
already మీరు యేసుక్రీస్తుని మీ జీవితంలో కలిగి ఉంటే మీ యొక్క విశ్వాసాన్ని ఆయన యందు ఎక్కువగా కనపరచండి.
Keep faith on Him. He will take care of everything.
ఆయన ప్రతిదీ ఆయన మీ వద్ద నుంచి ఆ, భద్రంగా ఆ, చూసుకుంటారు.
Thank you.
ఆ, వందనాలు, కృతజ్ఞత.